Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. kisanvani ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, కిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి గురువారం ఉన్నట్టే ఇయ్యల సుఖ రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి దేశీ పశువుల పాల ప్రాముఖ్యత ప్రయోజనాలు, ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో వరిసాగులో అనుభవాలు, నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన ఇట్టెం రవితో ముచ్చటింటరు. ఆ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే పొడి వాతావరణం కొనసాగింది. ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ముప్పై శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పదిహేను డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. తొగళ్ళు క్వింటాలకు తొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా మీరు వింటున్నారు kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా వినుండ్రి దేశీ పశువుల పాల ప్రాముఖ్యత ప్రయోజనాలు, ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కే లెనిన్.
నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ దేశీయ పశుజాతుల గురించి చెప్పండి. ఏమేమి దేశీయ పశుజాతులు ఉన్నాయి, వాటి గురించి చెప్పండి.
మన భారతదేశంలో దేశీయ జాతి పశువులు ఎన్నిటికో పుట్టినిల్లుగా మనం చెప్పుకోవచ్చు. ఫుడ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఎఫ్ఏఓ అనే సంస్థ సుమారు అరవై ఒక్క జాతులను అంచనా వేయగా, National Bureau of Animal Genetic Resources సంస్థ యాభై పశు జాతులను గుర్తించింది.
దేశీయ జాతి పశువులు మనకు తరతరాల నుండి సంక్రమించిన జన్యు సంపద. స్థానిక పరిస్థితుల్ని తట్టుకుంటూ ఎక్కువ వ్యాధి నిరోధక శక్తి కలిగి తక్కువ ఖర్చుతో పోషించగలిగే దేశీయ జాతి ఆవులు సేంద్రియ వ్యవసాయానికి మనం వెన్నెముకగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అందువల్ల దేశీయ పశు సంపద కనుమరుగైపోకుండా వాటిని పరిరక్షించి భవిష్యత్ తరాలకు ఈ సంపాదనను అందించాల్సిన కర్తవ్యం మనందరిపైన ఎంతో ఉంది.
హ్మ్.
పాడికి ప్రసిద్ధి చెందిన దేశీయ జాతులు మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క ప్రసిద్ధి చెందిన దేశీయ జాతి ఆవులు మనకు కనపడుతుంటాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి పశువుల యొక్క నుంచి తీసిన పాలను సేవించడం అనేది కరోనా తర్వాత మన యొక్క ఆరోగ్యం పైన ఎప్పుడైతే స్పృహ బాగా పెరిగిందో అప్పుడు ఏ వన్ ఏ టూ పాలు అనే ఉత్పత్తి అనే దానిపైన ఎక్కువగా కేంద్రీకరించడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఇలాంటి పాల ఉత్పత్తి ఆ తర్వాత దీనికి గిరాకీ అనేది పెరగడం నానాటికి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంతైనా కానీ మన భారతదేశంలో పుట్టిన పశుజాతులు ఏవైతే ఉన్నాయో అలాంటి పశుజాతుల నుంచి తీసిన పాలను సేవించడం వల్ల మంచి ఆరోగ్యపరమైన లాభాలు కలిగే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హుహు. అయితే ఇప్పుడు ఇంత ఆరోగ్యపరంగా ఆహ్, ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉన్న పాలను మనకు ఇస్తున్నటువంటి ఈ దేశీయ పశువులు ఏవైతే ఉన్నాయో, మన దేశంలో చూస్తే ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ దేశీయ పశువులు ఉన్నాయి, వాటి సమాచారం తెలియజేస్తారా?
మనకు చాలా వరకు ఆవులు అనగానే జెర్సీ ఆవులు, ఆ తర్వాత ముర్రా గేదెలు అని చెప్పడం మాత్రమే తెలుసు.
అవును. హ్మ్.
కానీ మనకు యాభై రకాల పశువు జాతులు, ఆవుల జాతులు మనకు లభ్యమవుతున్నాయి.
హ్మ్.
ముఖ్యంగా కర్ణాటకలో అమృత్ మహల్ జాతి, బీహార్లో బచౌర్, ఉత్తరాఖండ్లో బద్రి, తమిళనాడులో బర్గూర్, హర్యానా మరియు చండీగఢ్లో బెలాహి, ఒరిస్సాలో బింజర్పురి, గుజరాత్లో డాగ్రి, మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్లో డాంగి, మహారాష్ట్రలో డేవ్ని, ఉత్తరప్రదేశ్లో గంగాతీరి, మహారాష్ట్రలో గాలవ్ మరియు ఒరిస్సాలో ఘుమాసారి, గుజరాత్లో గిర్, కర్ణాటకలో హలీకర్, హర్యానాలో హర్యానా, హిమాచల్ ప్రదేశ్లో హిమాచలీ పరిహారి, తమిళనాడులో కంగాయం, గుజరాత్లో కాంక్రేజ్, ఉత్తరప్రదేశ్లో కెంకత్, ఒరిస్సాలో ఖరియార్, ఉత్తరప్రదేశ్లో ఖేరీగర్, ఖిల్లార్ అనేది మహారాష్ట్రలో, మహారాష్ట్రలో మరొకటి కొంకణ్ కపిల, ఛత్తీస్గఢ్లో కోస్లీ, కర్ణాటకలో కృష్ణాలోయ, జమ్మూ కాశ్మీర్లో లడఖీ, అస్సాంలో లఖిమి, కర్ణాటకలో మల్నాడ్ గిడ్డ, మధ్యప్రదేశ్లో మాల్వి, రాజస్థాన్లో మేవాటి, ఒరిస్సాలో మోటు, రాజస్థాన్లో నగోరి, మధ్యప్రదేశ్లో నిమారి, ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు, తెలంగాణలో తూర్పు అనేది అచ్చంపేట, అమ్రాబాద్ ప్రాంతంలో ఇది గుర్తించబడింది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో పొన్వార్, తమిళనాడులో పులికులం, అదేవిధంగా బీహార్లో పూర్నియా, ఈ విధంగా యాభై జాతులు పశువు జాతులు ఉన్నట్టు దీన్ని మనము National Bureau of Animal Genetic Resources సంస్థ గుర్తించింది. కాబట్టి ఇలాంటి పాడి పశువుల యొక్క పరిరక్షణ చేసుకోవడము, ఇలాంటి పాడి పశువుల యొక్క జాతి అంతరించకుండా మనం కాపాడుకోవడం మనందరి ధర్మంగా మనం చెప్పుకోవచ్చు అండి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ వివరాల్ని బట్టి చూస్తే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన దేశీయ పశు సంపద, పశు సంతతి అనేది మనకు కనిపిస్తున్నది కదా!
అవును.
అయితే అసలు ఈ దేశీయ ఆవులు ఏవైతే దేశీయ పశువులు ఉన్నాయో వాటి లక్షణాలు ఎట్లా ఉంటాయి? దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఇలాంటి ఆవులు, దేశీయ ఆవులు ఏవైతే ఉంటాయో దీనిపైన నడుము పైన మూపురం అనేది ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా మెడ కింద గంగడోలు స్వదేశీ ఆవుల యొక్క ప్రత్యేకతలుగా మనం చెప్పుకోవచ్చు. మూపురంలో సూర్యనాడి ఉంటుందని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫలితంగా పాలు పచ్చగా ఉంటాయి. సాధారణంగా కొమ్ములు పొడుగ్గా ఉంటాయి. శరీరం సాధారణంగానే ఉంటుంది. కానీ దేశీయ గోసంతానమైన ఎద్దులు బాగా శ్రమించే తత్వం కలిగి ఉంటాయి.
హ్మ్.
వ్యవసాయంలో ఇవి విరిగా ఉపయోగపడతాయి. దేశీయ ఆవు ఉచ్చస్వరంతో అరుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆవు చాలా చలాకీగా చురుగ్గా ఉంటుంది. ఈ ఆవులు తన యజమానికే పాలనిస్తాయి. మరియు కొత్త వారికి ఇవి చాలా వరకు దగ్గర రానియవు కూడా.
హ్మ్.
వందల ఆవుల మధ్య కూడా దూడ తన తల్లిని గుర్తిస్తూ ఉంటుంది. ఆవు ఎంత దూరంలో ఉన్నా తన ఇంటిని గుర్తుపట్టగలిగే లక్షణం కలిగి ఉంటుంది. ఈ పరిస్థితుల్లోనే మనం ఇప్పుడు చాలా వరకు దేశీ జాతులు అనగానే గిరిజాతి ఆవు పాలు అనేది కూడా మనము గుర్తిస్తున్నాము.
అవును. హ్మ్.
ముఖ్యంగా ఇలాంటి గిరిజాతి ఆవుల పాలను ఆరు నెలల పాటు క్రమం తప్పకుండా సేవించడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుందని కూడా తేలింది. అదేవిధంగా ఈ యొక్క గిర్ ఆవు యొక్క మూత్రాన్ని తెల్లారుజామునే తాగడం వల్ల క్యాన్సర్ కూడా కంట్రోల్ అవుతుందని చెప్పేసి పరిశోధనలో తేలుతుంది. దీనిపైన విస్తృతంగా ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ పాల యొక్క ఔషధ గుణాలను మనం గుర్తించి ఇలాంటి పాలను పిల్లలకు తాగించడం వల్ల పిల్లల్లో మేధాశక్తి పెరగడము, అదేవిధంగా వారి యొక్క చలాకీతనం పెరగడం అనేది పెరిగే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ దేశీయ జాతి పశువుల పాల ప్రాముఖ్యత గురించి చెప్పండి.
ముఖ్యంగా ఈ దేశీయ సంతతికి చెందిన ఆవు పాలు కావచ్చు, దీనివల్ల బుద్ధి సునిశ్చితం అవుతుంటుంది.
హ్మ్.
అన్ని పౌష్టిక పదార్థాలను కూడా ఇవి కలిగి ఉంటాయి. విషకరమైన వాటిని నిరోధించి శక్తిని కలిగిస్తాయి ఈ పాలు. ఇవి సర్వోత్తమంగా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఇవి తల్లి పాల వలె సులభంగా జీర్ణమవుతాయి.
హ్మ్.
తల్లి పాలలో ఉండే అన్ని సుగుణాలు దేశీయ సంతతి ఆవు పాలలో లభ్యమవుతాయి. కాబట్టి పాలు ఇవి చాలా తక్కువగా ఇస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం పుంగనూరు జాతి అనేది ఏదైతే పొట్టిగా పొట్టేల్లాగా ఉంటాయో ఇలాంటి జాతి పాలు దాదాపు ఒకటి రెండు లీటర్ల పాలే ఇస్తాయి.
హ్మ్. ఆ!
కానీ ఈ పాలు చాలా చక్కని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి.
హ్మ్.
ఈ యొక్క ఆవు పాల నుంచి తీసిన నెయ్యి కొలెస్ట్రాల్ను తగ్గించడము కూడా చేస్తుందని తెలిసింది.
హ్మ్.
అదేవిధంగా మరి దేశీయ ఆవు చర్మానికి విషగుణాలను హరించే లక్షణం కూడా ఉందని తేలింది.
హ్మ్.
ఈ విధంగా తోక ద్వారా చర్మాన్ని శుభ్రంగా అవి ఉంచుకుంటాయి. కాబట్టి ఇవి శరీరాన్ని నిమిరే వారికి సైతం ఆరోగ్యం మెరుగవుతుందని, మరి విదేశాల్లో ఇలాంటి దేశీయ జాతి ఆవుల దగ్గర చుట్టూతా ఆరా ఉంటుందని చెప్పేసి మరి దాన్ని కేవలం నిమరడానికే కొంత కొన్ని డాలర్ల వరకు వసూలు చేస్తున్నారు మనం ఇటీవల పత్రికల్లో చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి దేశీ జాతి ఆవుల పశువులను పెంపకం చేయడం అనేది ప్రతి ఇంట్లో కనీసం ఒక ఆవు గతంలో ఉండేది, ఆవు కానీ గేదె కానీ ఏదైనా పెట్టుకొని పశు సంపద ఉండడం వల్ల మనకు ఆర్థికంగా ఒక మంచి భరోసా కలిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అలాంటి పాల ఉత్పత్తి కావచ్చు, దాని ద్వారా చేసిన పాల ఉత్పత్తులు కావచ్చు, వాటికి ఎంతో గిరాకీ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇలాంటి వాటిని మనము ఎంతో ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
హ్మ్. అయితే ఇప్పుడు దేశీయ పశువుల పాల ప్రాముఖ్యత గురించి చెప్పింది కదా! అసలు ఈ దేశీయ పశువుల నుంచి వచ్చిన ఈ పాలకు, అట్లాగే సంకరజాతి పశువుల నుంచి వచ్చిన పాలకు మధ్య ఎట్లా తేడా ఉంటది? ఏ రకంగా మనం దీన్ని గుర్తించవచ్చు? దీనికున్న తేడా గురించి చెప్తారా?
ముఖ్యంగా దీన్ని మనం ఏ వన్ ఏ టూ పాలు అని అంటుంటాం.
అవును.
మరి ఈ మధ్యకాలంలో ఏ వన్ మరియు ఏ టూ పాలు బాగా చర్చనీయాంశమైన విషయం మనకు తెలిసిందే.
అవును.
పాల ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచ స్థానంలో మొదటి స్థానంలో ఉంది. దీనికి కారణం ఒకటి లేదా రెండు పశువులను కలిగి ఉన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉండడమే కారణం అన్నమాట. శాస్త్రీయ పరంగా ఏ వన్ పాలు ఏ విధమైన హాని కలిగించకపోయినా భారతదేశంలో ఏ వన్ మరియు ఏ టూ పాల ఉత్పత్తి తెలుసుకోవడం చాలా ముఖ్యం.
హ్మ్.
ముఖ్యంగా పాలలో ఎనభై శాతం కేసీన్ అనే ప్రోటీన్ పదార్థంచే నిర్మితమై ఉంటుంది కాబట్టి బీటా కేసిన్ అనే రకం సాధారణంగా ఉంటుంది.
హ్మ్.
మొత్తం పదమూడు రకాల బీటా కేసిన్లు ఉంటాయి. అందులో ముఖ్యమైనవి A one beta casein, A two beta casein.
హ్మ్.
ఈ విధంగా మనం తాగే పాలు ఏ వన్ మరియు ఏ టూ బీటా కేసిన్లను కలిగి ఉంటాయి. కానీ ఏ టూ పాలలో కేవలం ఏ టూ బీటా కేసిన్లు మాత్రమే ఉంటాయి.
అవును.
కొన్ని పరిశోధనలు ఏ వన్ బీటా కేసిన్ ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని, ఏ టూ బీటా కేసిన్ మంచిదని వివరించడమే ఈ చర్చకు కారణంగా బయలుదేరిందనమాట. ముఖ్యంగా ఏ వన్ పాలు తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు ఎలా వస్తాయని అనుకుంటే ఏ వన్ బీటా కేసిన్ జీర్ణమైనప్పుడు సూక్ష్మమైన పరివర్తనం చెందిన ప్రోటీన్ ఏర్పడుతుంది. ఈ పరివర్తన ప్రోటీన్ ఏ టూ పాలలో మాత్రం కనబడదు.
హ్మ్.
బీటా కేసిన్ ప్రోటీన్ రెండు వందల తొమ్మిది అమైనో ఆమ్లాలతో నిర్మితమై ఉంటుంది. ఏ వన్ మరియు ఏ టూ పాల మధ్య తేడా కేవలం ఒకే ఒక అమైనో ఆమ్లం మాత్రమే. ఏ వన్ పాలలో అరవై ఏడు అమైనో ఆమ్లాల స్థానంలో ప్రోలిన్ అనే ప్రోటీన్ బదులు హిస్టిడిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ప్రోలిన్ హిస్టిడిన్ కన్నా చాలా పటిష్టంగా అమైనో ఆమ్లాన్ని ఇరువైపులా బంధిస్తుంది. హిస్టిడిన్ త్వరగా విడిపోయి ఏడు అమైనో ఆమ్లాల సమూహంతో పెప్టైడ్ని ఏర్పాటు చేస్తుంది.
హ్మ్.
దీన్ని బీటా కేసోమార్ఫిన్ ఏడు అంటారు.
హ్మ్.
కేసోమార్ఫిన్లు ప్రమాదకరమైన లక్షణాలను కలిగి ఉన్నందున తొందరగా జీర్ణమవక ఆరోగ్య సమస్యలకు కారణమవుతాయి. కాబట్టి ముఖ్యంగా మన యొక్క మొత్తం పశు సంపదలో సంకరజాతి ఆవులు పదిహేను శాతం ఉంటే స్థానిక ఆవులు నలభై ఒక శాతం ఉన్నాయి. అదేవిధంగా గేదెలు నలభై మూడు శాతం ఉన్నాయి. ఈ విధంగా ఏ వన్ పాలు సంకరజాతి ఆవులలో మరి ఇరవై ఐదు శాతము, స్థానిక ఆవులలో డెబ్బై ఐదు శాతము, డెబ్బై ఐదు శాతం ఏ టూ పాలు గేదెల్లో మన దేశంలో ఉత్పత్తి అవుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క దేశీయ ఆవు పాలను మనము ఎక్కువగా తాగడం వల్ల మధుమేహం రకం ఒకటి, గుండె జబ్బుల్ని కలుగజేసే బీసీఎం సెవెన్ అనే ప్రోటీన్ ఏర్పాటు కాకపోవడము, ఈ ప్రోటీన్ కేవలం ఏ వన్ పాలలోనే ఉంటుంది కాబట్టి ఈ విధంగా లాభం చేకూరుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఏ టూ పాలు మంచి కొలెస్ట్రాల్ని పెంపొందిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు ఏ టూ పాలు త్వరగా జీర్ణమవుతాయి. ఏ టూ పాలలో బీటా కెరోటిన్ అనే వర్ణద్రవ్యం అధికంగా ఉంటుంది. ఇది శరీరానికి ఉపయోగపడే ఖనిజాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ విధంగా అనేక విశిష్టతలు కలిగిన దేశీ పాలను మనము తాగడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు సిద్ధించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క దేశీ ఆవులు కావచ్చు, దేశీ గేదెలు కావచ్చు, ఇలాంటి పాలను ఎక్కువగా మనము తాగడం వల్ల బుద్ధి కుశలత పెరగడము, పిల్లల్లో ఒక మంచి ఐక్యూ పెరగడం లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి వీలైనంత వరకు ఇలాంటి పాలను మనం ఎక్కువగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు గతంలో మరి హరిత విప్లవం లాగానే పాల విప్లవం, శ్వేత విప్లవం రావడానికి కారణం ఏంటంటే సంకర జాతి ఆవుల యొక్క ఎక్కువగా విరివిగా రావడం వల్ల జరిగింది. మరి పాల ఉత్పత్తి పరంగా ఇవి తక్కువ ఉన్నా కానీ నాణ్యత విషయంలో మన యొక్క దేశీవాళి ఆవుల యొక్క పాలు ఎంతో ఆరోగ్యకరం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి పాల ఉత్పత్తిని పెంపొందించడం వల్ల వ్యవసాయ ప్రధానమైన మన భారతదేశంలో మరి ఇలాంటి పశువుల సంపద పెంపొందాల్సుకున్న అవసరం చాలా ఉందని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకనే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా మరి గోకుల్ మిషన్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో దేశీవాళి ఆవుల యొక్క పెంపకాన్ని గురించి ప్రత్యేకంగా నిధులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పథకాలు చాలా వరకు మరి రాష్ట్రీయ గోకుల్ మిషన్ అనే ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం ద్వారా దాని వివరాలు తెలుసుకొని పాడి రైతులు ఈ దేశీవాళి పశువుల యొక్క పెంపకాన్ని విరివిగా చేపట్టుకుంటే చాలా ఆరోగ్యకరమైన భారతదేశాన్ని మనం నిర్మించుకోవచ్చని చెప్పుకోవచ్చండి.
చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ దేశీయ పశువుల ద్వారా వచ్చే పాల వల్ల కలిగే ప్రయోజనాలను గురించి, అట్లాగే వాటి ప్రాముఖ్యత గురించి సవివరంగా తెలియజేసిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా దేశీ పశువుల పాల ప్రాముఖ్యత ప్రయోజనాలు ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది కే లెనిన్. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు kisanvani. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన భాష మన యాస మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు kisanvani. ఇది కేంద్ర వ్యవసాయ రైతు మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు విందాం రైతు అంతరంగం. రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో వరిసాగులో అనుభవాలు, నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన ఇట్యం రవితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం Ittyam Ravi గారు.
నమస్కారం సార్.
ముందుగా చెప్పుండ్రి, మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? ఇది ఏ రకమైన భూమి?
రెండు ఎకరాలు రాయగడ భూమి,
ఇందులో రెండు కాలాలు కూడా వరే సాగు చేస్తావా?
మోటార్ పార్క్ అవుతుంది, మా కాలువ అవుతుంది.
అంటే ఆనాకాలం సాగు చేసినావు, ఇప్పుడు యాసంగి కూడా సిద్ధమైన సాగు చేయడానికి.
రెండు పంటలు,
రెండు పంటలు. వానాకాలం పంట గురించి అనుభవాలు చెప్పు. ఏ రకం సాగు చేసినావు? అంటే సన్న రకమా దొడ్డు రకం?
దొడ్డు రకమే.
దొడ్డు రకం. సన్న రకం రాదా ఇటు?
సన్న రకం మొత్తం వేయలే ఇక వేయలే.
వేయలే. ఎందుకు? దానికి ఏమైనా ఖర్చు ఉంటుందా?
ఒక ఇరవై గుంటలు వేసిన పుట్టమందం అంతే, తినడానికి అంతే.
మీరు తినడానికి
మొత్తం ఎకరన్నర మొత్తం అదే వేసాం దొడ్డే.
దొడ్డు. ఎందుకు మరి మొత్తం వేస్తే ఎక్కువ లాభం వస్తుందేమో?
ఏ బీమార్ వస్తుంది ఎక్కువ అయింది కానీ అట్లా
సన్నం వరిలకు ఎక్కువ రోగాలు పురుగులు వస్తాయి.
రోగ రోగాలు వస్తాయి, పురుగులు వస్తాయి. అందుకని అది ఎట్లే ఇక దొడ్డులు పెడితే పోతాయి అట్లా అని పెట్టేసాం ఇక.
ఇట్లా భూమిని తయారు చేసుకోబడుతుంది మరి వరి సాగు చేయాలంటే ముందు?
ఇదేం సార్ ఇంకెట్లా ఇట్లా పారేయాలి, వెళ్ళేసి కేజీ కూడా మళ్ళీ ఒక వారం తర్వాత మంచి నారేసిన తర్వాత మళ్ళీ ఇరవై తర్వాత మంచి కొడితే సూపర్ అవుతుంది ఇక, సాప్ అయిపోతుంది.
సాప్ అయిపోతుంది. ఎన్ని వడ్ల విత్తనాలు అవసరం పడతాయి అంటే రెండు ఎకరాల్లో సాగు చేయాలంటే?
నేను అంటే ఇరవై కిలో బ్యాగు రెండు వేసిన, అనకాలం అంత వేసిన.
వానాకాలం కూడా అంతే వేసినావా? అంతే వేసినావా? మరి ఈ పట్టెలో ఎక్కువ మంది వెదజల్లే పద్ధతి వేస్తున్నారు కదా, మీరు ఆ పద్ధతిలో వేస్తలేరా వరి?
ఈ భూమిలో కావాలా, చిలక భూమిలో ఎన్ని కావు, రాగడి భూమి కదా, ఇలా వాటర్ అయిపోతాయి.
అందుకు మీరు ఈ యాతేసే పద్ధతి లేక నాటే పద్ధతిని చేస్తున్నారు.
అంతే అంతే నడైతే పోతుంది. ఎందుకంటే అట్లా అలిగేస్తే వాటర్ ఆగితే మురిగిపోతుంది, చచ్చిపోతున్నట్టు, పంట రాదు బరోబ్బరి. ఇదైతే కరెక్ట్ ఇక ఖర్చు ఎక్కువ ఉంటుంది, బరోబ్బరి వస్తుంది. ఐదు పదివేలు తక్కువ ఖర్చు
ఈ భూమికి అది సూటు కాదు.
చుట్టు కాదు అంతే.
నారుమడిని ఎట్లా తయారు చేసుకుంటారు? నారుమడికి ఎన్ని రోజుల ముందు మీరు విత్తనాలు నానబెడతారు?
ఒక వారం ముందు కొట్టిస్తుంది నారుమడి, ఒక వారం ముందు కొట్టించేసి ఆపేస్తాం, నీళ్ళు పుల్ల పెడతాం. ఒక మూడు రోజుల ముందు అడ్లు వస్తాం, మూడు రోజులు వచ్చేస్తుంది. నాలుగు రోజులు మొత్తం మళ్ళీ ఒకసారి కొట్టేసి అలిగేస్తాం ఇక.
ఎట్లా తయారు చేసుకుంటారు ఈ నారు మడిని?
ఇంట్లో ఇంకే పాయలు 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 వేసుకుంటా తయారు చేసుకుని మంచిగా ఎక్కడెక్కడ నిలిపేటట్టు మంచిగా అంతే తయారు చేస్తాం.
కొంచెం ఎత్తు చేస్తారు కదా.
కొంచెం ఇట్లా డౌన్ అప్ డౌన్ చేసుకుంటే సమానం అవుతుంది ఇక.
ఈ నారు మడిలో ఏమైనా పురుగుల రోగాలు వస్తాయా?
వస్తాయి. మళ్ళీ పంపు కొడతాం కదా స్ప్రే కొట్టాలి కంపల్సరీ.
స్ప్రే కొడతారు. ఎన్ని రోజుల వయసున్న నారుని మీరు ప్రధాన పొలంలో నాటుతారు?
ఇరవై ఐదు ఇరవై ఆరు లాస్ట్, ఎక్కువ రాదు ఇక.
అంతకంటే ఎక్కువ పోద్దు ఇక.
కొంచెం మంచిగా ఉండాలి అట్లా ఇక, నారు ముదిరిపోతానట్టు ఇక.
ఈ సన్నం వడ్లు అయితే ఎన్ని రోజులు చేతికి వస్తాయి? ఈ దొడ్లు వడ్ల రకాలైతే ఎన్ని రోజులకు చేతికి వస్తాయి?
సరే అట్లేం బట్టి ఉంటుంది అది ఇక, కొద్దిగా లేట్ రావచ్చు, ముందు రావచ్చు.
వచ్చిందంటే ఎట్లా ఏర్పడుతుంది ఇక?
ఎండిపోతున్నాక నీళ్ళు పని చేస్తాం ఇక, కొత్తగా వచ్చేస్తారు ఇక ఇక పని చేస్తాం ఇక. ఒక వారం ముందే పని చేస్తాం నీళ్ళు, మళ్ళీ మిషన్ అడగాలంటే ఇక
అసలు మొత్తం కోత యంత్రాలే ఇక, హార్వెస్టర్సే,
మొత్తం హార్వెస్ట్ చేస్తే ఓళ్ళు పోతుంది ఇప్పుడు మొత్తం అంత మొత్తం మొత్తం మిషన్లే, ప్రతిదీ మిషనే.
ఓలు పోయారు ఇక. డైరెక్ట్ అడ్లే పడతాయి, అందులో బియ్యం వస్తాయి.
అట్లే డైరెక్ట్ అడ్డు పెడతాయి ఇక. మా బియ్యం రాదు డైరెక్ట్ అట్లే పడితే ట్రాక్టర్ తీసుకుపోయి ట్రాక్టర్ సెంటర్ మీద వస్తారు అట్లు డైరెక్ట్ అన్ని మిషన్లు, ట్రాక్టర్లు మిషన్లే.
అరిగడ్డి కూడా అది సుట్టలు చుడుతుంది.
ఆ మిషన్ కూడా వచ్చింది, ఆ మిషన్ వచ్చింది, వడ్ల గడ్డి కోసం మిషన్ వచ్చింది.
మరి ఎక్కువ శాతం మంది ఇటు వరి వేయడానికి గల కారణం ఏమంటారు? అంటే పత్తి పంటకు పోకుండా కేవలం వరి ఎందుకు వేస్తుంటారు ఇక్కడ సైడ్?
సార్ ఇక్కడ సార్ తోటలు బాగా లేవు సార్, తోటలు లేవు, ఎక్కువ పొలాలు ఉన్నాయి మా సైడు, తోటలు అవి ఇవి లేవు, ఎక్కువ పొలాలు మేము కళాపరకం కింద వర్కం ఎక్కువ ఎటు చూసిన పొలాలు, ఏరియా మొత్తం పొలాలే.
ఎటు చూసినా పొలాలే కనిపిస్తాయి.
అసలు అప్పుడు పత్తి కాదు కదా, పత్తి కావాలంటే మళ్ళీ కాలువ రావాలి దానికి, నూతి కాదు పెద్ద కథ ఉంటుంది. అందుకని కిరాణా పరకం ఇంత ఇక
ఇంతేగా. మీకు రెండు కాలాల పాటు మాత్రం రెండు పంటలు వరి తీసుకుంటారు.
తీసుకుంటాం. కాలువ వస్తే రెండు పంటలు తీసుకుంటాం కంపల్సరీ.
ఇప్పుడు ఎంత ఖర్చు చేసిండ్రు పోయిన ఈ వానాకాలం వరి మీద అందాదా మీకు ఎంత లాభం వచ్చింది?
కౌలు రైతు కనుక అంత పదివేలు మిగిలినాయి ఇక.
అంతే
మరి ఎంత ఏం చేస్తావు అటు ఇంకా అటు ఉన్నాయి
అంతే పదివేలే.
పదివేల మీద అన్ని వాళ్ళకి ఇచ్చి ఉన్నాయి, మళ్ళీ అవి భూమి ఇచ్చి ఉన్నాయి, మళ్ళీ అన్ని మొత్తం మనం పెట్టుకున్నాయి అన్ని అట్లా.
ఇప్పుడు ఇందులో ఏమైనా మిగిలే అవకాశం ఉన్నది ఇప్పుడు వేయబోయే పంటలో?
పంట మంచిగా పండితే చెప్పలేము వంద ఇక, మంచిగా పండితే మంచి ధర ఉంటే మంచిగా లాభం మొత్తం మంచి చెప్పలేము ఇక. పది వేలు మిగతా అనుకుంటాం అట్లంతా మంచిగా వండుతుంది, మంచిగా వండుతుంది.
మరి రెండు ఎకరాల మీదే ఉంటారా, ఇంకా వేరే పనులు ఏమైనా చేసుకుంటూ ఉంటారా?
వేరే పనులు వేసుకోవాలి మరి, ఎక్కడే బతకగలగా.
ఏమేమి చేస్తారు వేరే పనులు?
ఇంకా నాకు ఎకరం పొలం చేస్తాం, అందరూ తెస్తాను దొడ్డే దొడ్డు దొడ్డు రకమే.
ఏం చేస్తారు అందులో? మరే అంటే ఖాళీగా ఉండకుండా ఈ రెండు ఎకరాలు చేస్తారు, మీ సొంత భూమి కూడా చేసుకుంటారు.
మళ్ళీ వేరే కూలి పనికి పోతాం,
అసలు రోజు పని ఉండదు కదా వారికి?
రోజు పని ఉండదు. నాటేసినామంటే నాటేసినామా పని ఉంటుంది దానికి ఇక.
ఎప్పుడెప్పుడు ఉంటుంది?
మళ్ళీ కలుపు వచ్చాక పని ఉంటుంది ఇక. మళ్ళీ వారం రోజులు కలుపు ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ కథ బంద్, మళ్ళీ మందు పోసినామా మళ్ళీ ఏం పని ఉండదు ఇక.
కాబట్టి మీ సొంత భూమిని చూసుకోవచ్చు, ఇంకా కూలి పనికి కూడా వెళ్ళచ్చు.
వెళ్ళొచ్చు.
కలుపు గింత వస్తే ఎట్లా తీస్తుంటారా కలుపు చేతులతో, లేకపోతే మందులే కొట్టేస్తారా?
ఏ కలుపు తీస్తాం.
కూలీలతో తీస్తారా?
కొంతమంది కుళ్ళు చెప్తారు, కొంతమంది ఇప్పుడు ఉంటాయి పలికినాయి అవి మొత్తం మిషన్ కొడతారు. అలా గడ్డి వికరా కదా, గడ్డి వికరా అని మొత్తం మిషన్ కొడతారు గడ్డి మందు.
ఈ నాటేసి కంపల్సరీ కాల్చుడే.
కాల్చుడే, ఎందుకంటే ఇవి వరుసగా ఉంటది
వరుస ఉంటుంది, ఏర్పడదు అట్లా. అవి మొత్తం దగ్గర దగ్గర ఉంటాయి కనుక ఏర్పడే అవి అలికింది కంపల్సరీ మందు ఉండే కలుస్తా
కాబట్టి దానికి మందు కొడతారు. మీరు మాత్రం కలుస్తారు. కూలీలు కూడా అవసరం పడుతుందిగా ఈ వరికి.
పట్టు పడుతాయి.
ఇప్పుడు ఎప్పుడు అవసరం పడుతుంది? మామూలు
నాటుకు అవసరం, కలుపుకు అవసరం, ఇక మిగతా అవసరం లేదు. ఇక మిశ్రీనా అవసరం లేదు.
కోతకు కూడా ఇప్పుడు అవసరం లేదు. పురుగులు కానీ రోగాలు కానీ ఏమైనా కనిపిస్తాయి ఈ వరిలో?
ఆ పురుగు వస్తాయి వస్తుంది, మగ పురుగు వస్తుంది ఒక్కోసారి కలిసిన తర్వాత మగ పురుగు వస్తుంది.
ఏమొస్తుంది ఏ పురుగు?
ఉడికిళ్ళకు దగడకు మగ పురుగు వస్తుంది. దానికి మందు తెచ్చుకుంటాం మళ్ళీ స్ప్రే కొట్టుడే.
పురుగులు రోగాలు వచ్చినప్పుడు మందు కొట్టి నివారించుకుంటారు. అంటే రోగాలు కూడా వస్తాయి ఏమన్నా? రోగాలు ఏం
వస్తే వస్తే రోగం వస్తుంది, పొలం కంపల్సరీ రోగం వస్తుంది.
ఏం రోగం వస్తుంది?
ఉడికిళ్ళకు అగ్గితేలు వస్తాయి, అగ్గితేలు బూడిద రోగం పడుతుంది, అట్లా మాడిపోతూనే ఉంటాయి.
వ్యవసాయ అధికారులు శాస్త్రవేత్తలు వస్తుంటారు ఇటు?
వస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు చెప్పింది తక్కువ. ఇక మాకు అనుభవం కనుక మేము కొట్టు మేము కొట్టుకుంటాం, ఇష్టం ఉన్నది ఇక. ఆగి మంచిగా పని చేస్తారా పోయి వాళ్ళు కొట్టి ఇంకోళ్ళు అట్లా అన్నట్టు ఇక.
మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి అసలు?
సార్ ఇరవై ఏళ్ళు అవుతుంది
ఇరవై ఏళ్ళు. అంటే ఇరవై ఏళ్ళు అంటే మీకు చాలా తెలుసు ఇక.
తెలుసుంటుంది.
ఎందరు పని చేస్తారు మీ చేనులో? ఈ రెండు ఎకరాలకు మీరు ఒక్కరు సరిపోతున్నారా, ఇంకా మీ వాళ్ళు కూడా పని చేస్తారా?
మా మేమిద్దరమే, మా భార్య భర్తలు అంతే, వేరే అవసరం లేదు ఇక, వేరే అవసరం లేదు.
అంతే, ఏ వ్యవసాయం. వరిలో లాభం ఉన్నదా మరి అసలు?
ఇక ఉన్నా అంటే ఇట్లే ఉంటుంది ఇక.
ఉంటుంది.
కష్టపడుతుంటే ఏదైనా ఫలితం, కష్టపడింది ఏది వేస్ట్ ఏదైనా అని
అంటే వాతావరణం ధర అన్నీ సాధిస్తే మంచి లాభం వస్తుంది.
గట్లా, లేకుంటే వేస్ట్ అది ఇక. చేసినా వేస్ట్, చేయకుండా వేస్ట్.
ఎట్లా చేస్తారు వీటిని ఇక? ఇప్పుడు ఈ వానాకాలం వరి తీసి ఉన్నది, ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు ఇక? దీన్ని ఏం చేసి మీరు ఈ యాసంగి కోసం తయారు చేసుకుంటారు ఈ భూమిని?
వరి ఇప్పుడు వరి ఉందా, వరి పెరుగుతుందా, పైరులు పైరు పచ్చగా అయిందా, ఒకసారి కేజీలు కుడతాం మొత్తం తుక్కు తుక్కు అంతా.
అంతా కొట్టేస్తారు.
ఒడ్లు పెడతాం, ఒడ్లు ఒడ్లు మంచిగా ఇట్లా పెడతాం, ఏమన్నా ఆడట్టు వాటర్ ఆడట్టు అట్లనే ఉంచుతాం. మళ్ళీ ఒక మూడు రోజుల ముందు నాటేస్తాం అనగా మళ్ళీ కేజీ రోడ్డు వచ్చేసి కదా నాటేస్తాం తెల్లారి.
ఇది ఎన్ని రోజులకు చేతికి వస్తుంది యాసంగి వరి? ఇది కూడా అంతేనా?
సేమ్ అంతే, సేమ్ పంట, అంత ముందలే పంట కంపల్సరీ.
ఎన్ని రోజులు? మూడు నెలల పంట. ఇప్పుడు ఎడ్లతో చేస్తారా మీరు? ఇప్పుడు మొత్తం ట్రాక్టరేనా? ఈ
ఎడ్లు చాలా మంది లేవు, ఊళ్ళో వాళ్ళకి లేవు, అన్ని ట్రాక్టర్లు అయిపోయినాయి ఇప్పుడు. అందరు ఎడ్లు అమ్ముకున్నారు.
ట్రాక్టర్ ఎంత తీసుకుంటాడు ఇట్లా ఈ మొత్తం దీన్ని చదును చేయడానికి?
ట్రాక్టర్ గంటకు పద్నాలుగు వందలు,
మీకు ఎంతసేపు పడుతుంది? గంట వాళ్ళ అయిపోతుంది మీ రెండు ఎకరాలు?
గంటల రెండు గంటలు అంటే నాలుగు గంటలు అవుతుంది. ఫస్ట్ రెండు గంటలు కొడతాడు, మళ్ళీ తర్వాత మళ్ళీ రెండు గంటలు, ఐదు గంటలు కన్ఫర్మ్ పోతాయి.
ఐదు గంటలు హిసాబు ఇక ఏడు వేల రూపాయల దాకా పోతాయి ఇక. మరి ఎట్లా చేసుకుంటారు ఈ పైసలన్నీ? మీరు సొంతగా పెట్టుకుంటారా లేకుంటే మీరు అప్పు ఇంత తీసుకొస్తారా?
అప్పు తీసుకొచ్చుడు ఏంది, అప్పు తీసుకొచ్చి పెట్టుడు, అప్పు తీసుకొచ్చి తర్వాత ఇక మళ్ళీ వడ్డీ దున్నిచ్చుడు. ఇక
మార్కెట్కు ఏడికి తరలిస్తారు మరి వడ్లని మీరు?
ఇక్కడ మా లోకల్లోనే గవర్నమెంట్ సెంటర్ పడుతుంది, అడిగే చేస్తాం.
ఈ వడ్లకు ధర ఎంత దొరుకుతుంది? అంటే దొడ్డు వడ్లకు ఎంత ధర లభిస్తుంది మీకు? అదేవిధంగా సన్నం వడ్లకు ఎంత ధర దొరుకుతుంది?
సన్నబడ్లకు పది నెలల కింద ఫస్ట్ స్టార్టింగ్ మూడు వేల ఒక వంద ఉండే, మళ్ళీ ఇప్పుడు దిగిపోయింది, ఇరవై వందలు వచ్చింది.
సన్నం వడ్ల దొడ్డు
రెండు వేల ఒక వంద గవర్నమెంట్ రేట్ అది సేమ్ అంతే.
ఎన్ని రోజులకు వస్తాయి మీకు పైసలు? వేసిన వెంటనే వస్తాయా?
నాకైతే ఇప్పుడు రాలేదు పైసలు వేసినాయి, ఇప్పుడు రాలేవు. ఈ పత్త ఇప్పుడు కాదు, సంక్రాంతి పండుగ మరి ఎత్తురావచ్చు.
ఇవి కూడా మీరు ప్రభుత్వానికి అమ్మేస్తారు యాసంగి వడ్లు కూడా.
అంతే, గవర్నమెంట్ కూడా దొడ్డలు ఇక.
ఎప్పుడు కూడా మీరు రెండు కాలాలు ఈ వరినే సాగు చేస్తుంటారు.
వరినే వరినే వేరే కావిల్ల
ఇట్లా మరి వ్యవసాయంలో లాభం ఉన్నదంటారా?
లాభం అంటే కష్టపడుతుంటుంది ఈసారి ఇక. మీ దగ్గర ఉండే వేస్ట్.
చివరగా మిమ్మల్ని సంప్రదించవలసిన mobile number
Double nine five nine four one five zero nine zero double nine five nine four one five zero nine zero.
ఇంకొకసారి. మంచిది రవి గారు, మీరు సాగు చేస్తున్నటువంటి ఈ వరి సాగు అనుభవాలు మాతో పంచుకున్నారు. ఇంకా మీరు ఈ యాసంగిలో సాగు చేయబోయే వరిలో మీరు అనుకున్నంత దిగుబడి రావాలని మేము మనసు నిండుగా కోరుకుంటూ మీరు సాగు చేస్తున్నటువంటి ఈ వరి సాగు అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you sir.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో వరిసాగులో అనుభవాలు నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన ఇట్టెం రవితో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి kisanvani. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.